యోసేపు జీవితాన్ని కానీ మనం చూసినట్లయితే కనుక యోసేపు 100కు 100% ఏ తప్పు కూడా చేయలేదు. కానీ చేశాడు అన్నట్లుగా అతని మీద ఆరోపించి ఎక్కడ పడేశారంట? జైల్లో వేసేశారు కదా. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా ఎక్కడికి వెళ్ళిపోయాడు? సింహాసనం మీదకి వెళ్ళిపోయాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. చూసారా? అయితే యోసేపు నిర్దోషిగా కనబడుతూ ఉన్నాడు. అతనిలో ఏ దోషము లేదు, ఏమండి, ఏ కుట్ర లేదు, ఎవరికి కూడా ఆయన హాని చెయ్యలేదు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మాత్రమే భయపడి, చెప్తారు ఈ మాట, దేవునికి మాత్రమే భయపడి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని విడిచిపెట్టకుండా దేవుని మార్గములోనే నడిచాడు భక్తుడైన యోసేపు.
దేవునికి మాత్రమే భయపడి
ఆ యోసేపును దేవుడు నిర్దోషిగా నిలబెట్టాడండి. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనలను కూడా దేవుడు నిర్దోషినిగా నిలబెడుతూ ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన పరిస్థితిని, మన స్థితిని ఏం చేసుకోవాలి? మనము సరి చేసుకోవాలి.